Makara Rasi వారికి ఈ వారం అంత అనుకూలంగా లేదు. అష్టమంలో కుజకేతువులు ఉన్నారు. ఏదైనా ఒక పని ప్రారంభించేటప్పుడు అది వెనక్కి వెళ్ళడం, బంధువర్గంలో చిన్నపాటి విభేదాలు రావడం, వ్యాపారంలో ఎంత కష్టపడ్డా లాభాలు రాకపోవడం అనేవి ఏర్పడుతుంది. మనకింకా ఏలినాటి శని ఇంకా అయిపోలేదేమో అనే భావన ఏర్పడుతుంది. ఏలినాటి శని అయిపోయింది, Makara Rasi చక్కగా ఉంది, బాగుంది, మరి ఎందుకు ఏలినాటి శని అయిపోయినా ఇంకా ఇంత ఇబ్బంది పడుతున్నాం అనే భావన కూడా ఏర్పడుతుంది. షష్టమంలో గురువు కంబస్ట్ అయ్యారు, అష్టమంలో కుజకేతువులు, తృతీయంలో శని. ఈ అష్టమాధిపతి కుజుడు శని వీక్షించడం వల్ల రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అది ఆవిరైపోవడం, వ్యాపారంలో రూపాయికి 10 రూపాయలు నష్టం రావడం ఇటువంటి జరుగుతుంది. అదేవిధంగా ఉద్యోగంలో మారాలనుకునే వారు కొంతకాలం వేచి ఉండడం చెప్పదగిన సూచన. భూ క్రయ విక్రయాల విషయంలో జాగ్రత్త వహించాలి. అలాగే ఏదైనా పర్సనల్ లోన్ కావచ్చు, క్రెడిట్ కార్డు విషయంలో జాగ్రత్త వహించాలి. వాటి విషయంలో సాధ్యమైనంత వరకు దూరంగా ఉండడం చెప్పదగినది. ఈ చిట్ ఫండ్లకి దూరంగా ఉండాలి. అలాగే స్పెక్యులేషన్స్, స్టాక్ మార్కెట్స్కి దూరంగా ఉండడం చెప్పదగినది. లాభాలు బాగున్నాయి కదా అని ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తే నష్టాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. చక్కగా విద్య మీద అవగాహన పెరుగుతుంది, మంచి రాణించగలుగుతారు. ప్రభుత్వపరమైన ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి, రాత పరీక్ష రాస్తున్న వారికి ఈ వారం అనుకూలంగా ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు ముమ్మరం చేయండి. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్న వారికి, వైద్య వృత్తిలో ఉన్న వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, అలాగే సినిమా రంగానికి సంబంధించిన రంగం వారికి అనుకూలంగా ఉంటుంది. టెక్నీషియన్స్కి బాగుంది. ఎప్పుడో ఏదో జరుగుతుందని చెప్పేసి చదువుని వాయిదా వేయడం, ఒక జాబ్ వచ్చింది కదా జాయిన్ అయిపోవడం అని కాకుండా చదువు మీద శ్రద్ధ పెట్టి పై చదువులు చదవడానికి ప్రయత్నం చేయండి. అవసరానికి మించి ఖర్చులు చేయకుండా ఉండడం, చెడు సావాసాలకు దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఈ వారం సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. ఇంటా బయట చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు ఉండవు. అయితే ఆరోగ్యం పట్ల మటుకి కాస్త జాగ్రత్త తీసుకోవాలి. వివాహాది శుభకార్యాల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. చేదాకా వచ్చిన సంబంధం చేజారిపోతుంది. అయినా పర్వాలేదు, మంచి సంబంధమే ఈ వారంలో కుదిరే పరిస్థితి గోచరిస్తోంది. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 4, కలిసొచ్చే రంగు లైట్ ఎల్లో. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శనివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.